హలో అండి, నేను మీ నాగలక్ష్మి. నేనైతే స్వీట్ బూందీ చేస్తున్నానండి. మా ఇంటి దగ్గర ఒకళ్ళు ప్రసాదం కోసం అని చెప్పి స్వీట్ బూందీ అడిగారనమాట. అందుకని స్వీట్ బూందీ ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ పొయ్యి మీద పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కేలోపు పిండి కలిపేశానండి. పిండి కలిపేసినాక బూందీ దూసాను అనమాట. ఇట్లా బూందీ చేసుకొని, బూందీ అయితే చాలా బాగా వచ్చింది, ముత్యాలలాగా చాలా బాగా వచ్చింది. ప్రసాదం కోసం అని చెప్పి మా ఇంటి దగ్గర వాళ్ళు అడిగారండి, ఇంకా అందుకని చెప్పి నేను చేశాను స్వీట్ బూందీ. మీకు కూడా కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఆర్డర్ చేయండి. ఇట్లా బూందీ అంతా చేసుకున్నాక పాలకొల్లు బెల్లంతో నేను పాకం పట్టానండి. పాలకొల్లు బెల్లం అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇట్లా పాకం పట్టుకున్నాక ఇలాచీ పౌడరు కొంచెం నెయ్యి వేసాను. పాకం వచ్చినాక కొంచెం నెయ్యి వేసి ఆ పాకాన్ని నేను బూందీలో కలిపాను అనమాట. బూందీ అయితే చాలా బాగా వచ్చింది. ఇట్లా పాకం అంతటిని నేను ఇట్లా బూందీలో కలిపానండి. ప్రసాదం కోసం అని చెప్పి కొంచెం పచ్చకర్పూరం వేసాను నేను. పచ్చకర్పూరం ఏంటంటే చాలా వాసన, చాలా మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. అందుకని కొద్ది పచ్చ